ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో మొత్తం కరెంటు కోతలు, రైతాంగానికి కరెంటు లేదు, పరిశ్రమలకు కరెంటు లేవు, ఇండ్లకు చక్క కరెంటు లేదు. ప్రజలు అర్ధరాత్రి పూట కరెంటు మూడు గంటలు నాలుగు గంటలు పోతే రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్నటువంటి సందర్భం. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా దిగిపోగానే కటక బంద్ చేసినట్టు కరెంటు ఈ రాష్ట్రంలో ఎందుకు బంద్ అయింది? దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్యమంత్రి కరెంటు విషయంలో గత ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు, ఆరోపణలు చేసే ప్రయత్నాలు, ఈ రకమైనటువంటి చిల్లర పనుల మీద ఆయన శ్రద్ధ పెట్టిండు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆపేసిండు ముఖ్యమంత్రి. తెలంగాణకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల నిర్వహణ, ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది, రైతాంగం ఇప్పుడు తుకం పోసుకుంటున్నారు ఆల్రెడీ, చాలా చోట్ల ఇక నార్లేసుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పటికీ మేము గతంలో ఇచ్చినటువంటి రైతు బంధు ఇయ్యలే, ఆయన చెప్పినటువంటి రైతు భరోసా ఇయ్యలే. ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, అవి ఇయ్యలే. మేము ఇచ్చే ఐదు వేలు కూడా ఇప్పటికి ఇయ్యలే రైతాంగానికి. ఎరువులు విత్తనాల కోసం రైతాంగం ఇబ్బంది పడుతున్నారు, లైన్లలో చెప్పులు పెట్టి బుక్కులు పెట్టి పక్కకు పోతా ఉన్నారు. ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లోనైతే మా జిల్లాలో విపరీతంగా రైతాంగం ఎరువుల కోసం విత్తనాల కోసం అపసోపాలు పడుతుంటే పోలీసులు కర్కశంగా దుర్మార్గంగా లాఠీ చార్జీలు కూడా చేసి రైతాంగాన్ని చెదరగొడుతున్నటువంటి సందర్భాలు చూసినాం. సో ఇట్లా సీజన్ ప్రారంభమైనప్పటికీ కూడా రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించకుండా, రైతులకు చేయాల్సినటువంటి పనులు చేయకుండా చిల్లర రాజకీయాల మీద శ్రద్ధ పెడుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి నేను ఒకటే విషయం ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి గుర్తు చేస్తూ ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగించకుండా మీరు పనిచేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగితే డెఫినెట్గా తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా కొట్లాడుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఆదిత్యనాథ్ దాస్ నియామకాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ముఖ్యమంత్రిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. రైతాంగానికి సంబంధించినటువంటి కరెంట్ ఇవ్వడం కానీ, నీళ్లు ఇవ్వడం కానీ, విత్తనాలు ఎరువులు ఇవ్వడం కానీ, రైతు భరోసా మీరు ఇస్తా అన్న రైతు భరోసా కానీ ఇమ్మీడియట్గా ఈ పనులన్నింటి కూడా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వాటిని పూర్తి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. ఇది మాత్రమే కాదు, ఇవాళ ఇంత మంచిగా కడుపు నిండా కరెంట్ ఇచ్చిన కేసీఆర్ గారి ప్రభుత్వం మీదనేమో కమిషన్లు వేస్తున్నది ఈ ప్రభుత్వం, వాళ్ళేమో అన్నిట్లలో కమిషన్లు తీసుకుంటున్నారు. కాంగ్రెస్ అంటేనే కమిషన్ల ప్రభుత్వం అయిపోయింది. ప్రతిపక్ష పార్టీల మీద, గత ప్రభుత్వాల మీద కమిషన్లు వేసుడు, వీళ్ళు మంచిగా ఇసుకల, మద్యంలా, భూములల్లా, చివరికి ధాన్యంలా అన్నిట్లల్లా కమిషన్లు తీసుకున్నాడు. కాంగ్రెస్ అంటేనే కమిషన్ల ప్రభుత్వం అని ఇవాళ వాళ్ళు రుజువు చేసుకుంటా ఉన్నారు. ఈ కమిషన్ల మీద శ్రద్ధ తగ్గించి నిజమైనటువంటి పాలన మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. అంతేకాకుండా కిషన్ రెడ్డి గారు కేంద్రంలో బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు, సంతోషం. కిషన్ రెడ్డి గారిని కూడా నేను సింగరేణి ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా, అక్కడి నుంచి గతంలో ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నాను, ఆ ప్రాంతం నుంచి నాయకుని ఉన్నాను కాబట్టి కిషన్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నా. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు, సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు బావుల్ని సింగరేణి సంస్థకే ఇవ్వాలి, వేలంలో పెట్టొద్దని చెప్పి. ఆనాడు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు ఆనాటి బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్న ప్రహ్లాద్ జోషి గారికి కూడా లేఖ రాశారు, సింగరేణికే బొగ్గు బ్లాకులు సింగరేణి సంస్థకి ఇవ్వాలి, ఓపెన్ ఆక్షన్లో పెట్టొద్దని చెప్పి. మరి ఇవాళ మీరే బొగ్గు గనుల శాఖ మంత్రి అయ్యారు, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు తెలంగాణ బిడ్డ, సింగరేణి ప్రాంతంలోని బొగ్గు బావులన్నింటినీ కూడా వేలానికి పెట్టకుండా సింగరేణి సంస్థకే ఇవ్వాలి, ఆ దిశగా మీరు చొరవ తీసుకోవాలి, ఖచ్చితంగా ఇప్పించే బాధ్యతను కూడా మీరు తీసుకోవాలి అని చెప్పి సందర్భంగా నేను కిషన్ రెడ్డిని కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటి అసెంబ్లీ సమావేశంలోనే ఆనాడు మా ప్రభుత్వం ఏకగ్రీవ తీర్మానం చేసింది, సింగరేణి కార్మికులకు ఆదాయపు పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలని. కాబట్టి ఇవాళ మీరే బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్నారు, సో మీరే చొరవ తీసుకొని ఆ తీర్మానం ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం వద్ద ఉంది. గతంలో నేను పార్లమెంట్ సభ్యుడిగా పెద్దపల్లి నుండి రిప్రజెంట్ చేసినప్పుడు మా పార్టీ తరఫున నేనే మాట్లాడిన అంశం మీద పార్లమెంట్లో, లోక్సభలో. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దగ్గర అది ఉంది కాబట్టి సింగరేణి కార్మికులకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఇచ్చేటటువంటి ఆ నిర్ణయం కూడా కేంద్ర ప్రభుత్వం తొందరగా తీసుకునేటట్టుగా మరి కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ, భారతీయ జనతా పార్టీ అయినా కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయినా, మీ రెండు ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రగతి కోసం పనిచేయాలి తప్ప తెలంగాణ ప్రయోజనాలకు వ్యతిరేకంగా మీరు పనిచేసినట్టయితే డెఫినెట్గా తెలంగాణ సమాజం కానీ, తెలంగాణ సమాజం నుండి పుట్టినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల గొంతుగా చూస్తూ ఊరుకోదు, కొట్లాడతాం. ఆనాడు మీరు భారతీయ జనతా పార్టీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చాలా విషయాలు చెప్పారు. బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టిస్తామన్నారు, మీరు పెట్టియాలి. ఇప్పుడు కేంద్రంలో మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి. రద్దు చేయబడ్డటువంటి ఐటీఐఆర్ తిరిగి తీసుకొస్తామన్నారు, మీరు తేవాలి. ఎందుకంటే ఇక్కడ మూడు చోట్ల మీరే గెలిచారు, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, అదేవిధంగా Chevella. I T I R information technology investment region గతంలో యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మీరు ఏదైతే రద్దు చేసారో దాన్ని తిరిగి మళ్ళీ మీరు తీసుకురావాలి. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి. అదేవిధంగా ప్రతి జిల్లాకు నవోదయ విద్యాలయ, కేంద్రీయ విద్యాలయాలు ఇప్పియాలి. మీరు విభజన చట్టంలో ఆనాడు ఏవైతే తెలంగాణకు రావాల్సిన న్యాయంగా హక్కుగా ఉండెనో వాటన్నిటిని నెరవేర్చేటట్టుగా ఇక్కడ నుంచి మీరు ఎనిమిది మంది ఎంపీలు గెలిచిరు భారతీయ జనతా పార్టీ నుంచి, దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు అయినరు. మీరు ఇమీడియట్గా వాటి మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు. మరి జూలై మన ఈ జూన్ ఇరవై నాలుగు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి అంటున్నారు. మీరు కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. గతంలో మీరు ముగ్గురు ఎంపీలు ఉండి ఎన్నడూ కూడా తెలంగాణ గురించి ఆనా పోయిన పార్లమెంట్ సమావేశాల్లో పోయిన టర్మ్ మొత్తం మీరు మాట్లాడలే. మరి ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి, మీరు గొంతు విప్పాలి. తెలంగాణకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాటా కానీ హక్కుల విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని మీరు పార్లమెంట్లో నిలదీసే బాధ్యతను కూడా తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు తీసుకోవాలని చెప్పి మీ- మీ మీరు ఒకవేళ ఆ పనులు చేయకుండా ఏదో తప్పించుకుంటే మీరు గెలిచిపోయినాం అయిపోయిందిగా అని తెలంగాణ సమస్యలు, తెలంగాణ ప్రయోజనాలు అంటే పట్టింపు లేకుండా తెలంగాణ ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు కానీ ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు మీరు పట్టించుకోకుండా ఉంటే డెఫినెట్గా ప్రజాక్షేత్రంలో మీకు తగిన గుణపాఠం ప్రజలే చెప్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.